కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక రామాయంపేట మండల కేంద్రంలో 200 కోట్ల రూపాయల నిధులతో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఏర్పాటు చేయడం జరుగుతుందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. కేంద్రంలో 1,09,00,000 రూపాయల వడ్డీలేని రుణాలను లబ్ధిదారులకు అందజేశారు. వివిధ కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన 16 మంది లబ్ధిదారులకు సుమారు 7 లక్షల రూపాయల చెక్కులను మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 సంవత్సరాలలో జరగని అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక 2 సంవత్సరాల్లో చేసి చూపించడం జరిగిందని, సుమారు 20 ఎకరాల్లో 200 కోట్ల రూపాయల నిధులతో రామాయంపేట మండల కేంద్రంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ పాఠశాల నిర్మించుకోవడం జరుగుతుందని, రామాయంపేట మున్సిపాలిటీ అన్ని రంగాల్లో అభివృద్ధి పరచడం జరుగుతుందన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు. అధికారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందున మున్సిపల్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి గెలిస్తే మున్సిపాలిటీని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుచుకునే అవకాశం ఉంటుందన్నారు. పేదవారి సైతం సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సన్నబియ్యం పథకం ద్వారా పేదలకు సన్నబియ్యం అందించడం జరుగుతుందని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి మహిళలకు సంఘాలకు వడ్డీ లేని రుణాలను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పేదరిక నిర్మూలన సంస్థ పీడీ హనుమంత్ రెడ్డి, సర్పంచుల ఫోరం మండల అధ్యక్షులు రామకృష్ణయ్య, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు గజవాడ నాగరాజు, దేమయ్య యాదగిరి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రమేష్ రెడ్డి, మహేందర్ రెడ్డి, శివప్రసాద్, పుట్టి అక్షయ్, చింతల స్వామి, అనిల్, చింతల యాదగిరి, రాజేందర్ గుప్తా, నాగులు, ఆర్పీలు మరుకు లావణ్య, కన్నాపురం శ్రీలత, రొయ్యల స్రవంతి, చిలుక కవితతో పాటు వివిధ గ్రామాల సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయితా ఉన్నది. మరి 2 ఏళ్లల్లా బ్రహ్మాండంగా అభివృద్ధి, సేవ, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ ముందుకు పోతా ఉన్నాను. ఇవాళ నేను ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నానో, ఏదైతే అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాలు మనం అందరం చేసుకుంటా ఉన్నామో, మరి మీ కళ్ళ ముందే కనిపించే విధంగా ఇవాళ ఉన్నాయి. పక్కనే రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్లతోటి బ్రహ్మాండంగా ఇవాళ స్కూల్ కట్టుకుంటా ఉన్నాం. స్కూల్ కట్టుకుంటే ఎవరికి మంచిది? మన పిల్లలకే మంచిది కదా. మన పిల్లలు ఇంతకుముందు ఆడుకో ఈడుకో పోయే పరిస్థితి ఉంటుండే, ఇప్పుడు ఆడికి ఈడికి పోయే అవసరం లేదు. పక్కనే మన రామాయంపేట మెయిన్ రోడ్ మీద దాదాపు 20 నుంచి 25 ఎకరాలలో 200 కోట్లు పెట్టి బ్రహ్మాండంగా Young India Integrated Residential School ఇవాళ కట్టుకుంటా ఉన్నాము అని చెప్పి అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇదే కాదు, కనీసం గత 10 ఏళ్లల్లా మనం ఏం తింటున్నాం, ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలేదు. మరి మన ప్రభుత్వం వచ్చినాక మా మహిళలు బాగుండాలా, మా పిల్లలు బాగుండాలా, మా యువకులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. సన్నబియ్యం వస్తలేవా తల్లి? ప్రతి ఒక్కరికి కూడా సన్నబియ్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మా మహిళలకైతే బస్సు ఫ్రీ అయినా, బస్సు ఎక్కితే కాబట్టి గత 10 ఏళ్లల్లా మొత్తం మన ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేసి దాదాపు 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల అప్పు గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి చేయడం జరిగింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి అటువంటి పరిస్థితిలో కూడా మరి మనోళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా ఉన్నాం. మనం ఏ గ్రామం పోయినా ఇవాళ ఏ ఇల్లు కనిపిస్తాయి? 10 ఏళ్ల కింద మనం ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి. మళ్ళా 10 ఏళ్ల తర్వాత మనం ఇస్తున్న ఇందిరమ్మ ఇల్లులే కనిపిస్తాయి తప్ప 10 ఏళ్ళు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇయ్యలే అని చెప్పి ఇది విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. 10 ఏళ్ళు ఉట్టిగా మాయ మాటలు చెప్పాలా, మోసపు మాటలు చెప్పాలా, ఆగమాగం చేయాలా, ఓట్లు రాగానే ఓట్లు దండుకోవాలా, మళ్ళీ కనిపించరు. ఇంతకుముందు కనిపించకపోతుండే. ఇవాళ రేపు మన ఓట్లున్నాయా మనకి? నన్నైతే గెలిపించుకున్నారు మీరు 5 ఏళ్ళకి, మీ బిడ్డని మీరు గెలిపించుకోరు. రేపేం ఓట్లు లేవు. నేనేం చెప్పినా ఎన్నికల ముందు ఒకలాగా, ఎన్నికల తర్వాత ఒకలాగా పనిచేసే ఒక అవసరం మాకు లేదు. ఏదున్నా మీ యొక్క కుటుంబ సభ్యులాగానే పనిచేస్తా అని చెప్పడం జరిగింది. ఇవాళ మీకు మాటలు చెప్పే అవసరం లేదు, కానీ నేను ఎప్పటికి కూడా మీ బిడ్డనే, మీకోసమే పనిచేస్తా, మీకోసమే అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ చేపట్టుకుంటా ఉన్నాం. ఇవాళ మరి దాదాపు వడ్డీ లేని రుణాలు 1,09,00,000 రూపాయలు ఇవాళ వడ్డీ లేని రుణాల ద్వారా మా మహిళా సోదరుమణులకు అందజేస్తా ఉన్నాం. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఏదున్నా మీకోసమే పనిచేస్తాం, మన గ్రామ అభివృద్ధి, మన పట్టణ అభివృద్ధి కోసమే పనిచేస్తాం. మీ ఆశీర్వాదం ఎప్పటికీ నా మీద ఇట్లనే ఉండాలని చెప్పి మరి మీ అందరినీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ఇంకొకసారి పేరు పేరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మున్సిపల్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి దాంట్లో మీరు బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే వాళ్ళని గెలిపించి మీరు నాకు ఇస్తే తప్పకుండా వాళ్ళు కూడా మరి నా కింద పని చేసుకుంటే ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఒక్కోలేదు వంటిల్లు ఒక్కోలేదు నడుస్తుందా? నడవదు. ఇల్లు వంటిల్లు కలిస్తేనే ఒక సంసారం ముందుకు పోతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఉంటా, కానీ నా కింద కూడా పనిచేయడానికి మరి మీ అందరికీ అందుబాటులో ఉండడానికి సహాయపడడానికి కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అధికారం మనదున్నది, అధికారం మనదున్నది కాబట్టి, అధికార పార్టీ మనదున్నది కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులనే భారీ మెజారిటీ తోటి మరి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా ఇంకొకసారి పేరు పేరున కోరుతా ఉన్నా. మళ్ళా మళ్ళా కూడా మీ గల్లీకి వస్తా, మీ వార్డుకి వస్తా, మన వార్డు పనులు ఏమున్నాయి కూడా అన్ని పరిశీలించి అన్ని కూడా చేపించే బాధ్యత నాది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే కాదు, ఇక్కడ పక్కన రామాయంపేట లైట్లు చూసినాం మీరు కొత్తగా. 10 ఏళ్ళు కనీసం మొత్తం అంధకారం అయిపోయింది. 10 ఏళ్ళు కనీసం లైట్లు ఉన్నాయా, చీకటి ఉందా, ఏముందా పట్టించుకునేటోడు లేకుండే. మరి మన ప్రభుత్వం మీరు నన్ను గెలిపియగానే మొట్టమొదటిగా లైట్లు వేయించినారు. కాబట్టి ఇంకా చాలా కార్యక్రమాలు పెండింగ్ లో ఉన్నాయి, అన్ని కూడా శాంక్షన్ తెచ్చుకోవడం జరిగింది. అన్ని మీ కళ్ళ ముందు కనిపించే విధంగా అతి తొందరలో అభివృద్ధి కూడా స్టార్ట్ కాబోతా ఉన్నది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ముగిస్తాం.